నాని ఫామ్ హౌస్ హంబుల్ హైదరాబాద్ నుండి నలభై కిలోమీటర్లు దూరంలో ఉన్న చేవెళ్లలో ఉంది. ఈ ఆస్తి విలువ రూపాయలు ఐదు పది కోట్ల మధ్య ఉంటుందని అంచనా. డిజైన్ మరియు ఫీచర్లు. ఈ ఫామ్ హౌస్ ఆధునిక మినిమలిజాన్ని సాంప్రదాయ వాస్తుశిల్పంతో మిళితం చేస్తుంది. పై అంతస్తులో బాల్కనీ మరియు దిగువ భాగం చుట్టూ నడక మార్గం ఉన్నాయి. ఇది పచ్చదనం మరియు ప్రశాంతమైన సెట్టింగ్లతో చుట్టుముట్టబడి నగర జీవితం నుండి ప్రశాంతమైన విశ్రాంతిని అందిస్తుంది. ఈ డిజైన్లో పెర్గోలా మరియు బహిరంగ గాలితో కూడిన ప్రదేశాలు ఉన్నాయి. ఇది కుటుంబ సమావేశాలు మరియు విశ్రాంతికి అనువైనదిగా చేస్తుంది. వ్యక్తిగత స్పర్శలు. నాని మరియు అతని భార్య అంజనా యలవర్తి తరచుగా ఫామ్ హౌస్ లో తమ సమయాన్ని సోషల్ మీడియాలో పంచుకుంటారు. ఈ ఫామ్ హౌస్ కుటుంబం పార్టీలు జరుపుకోవడానికి మరియు నాణ్యమైన సమయాన్ని కలిసి గడపడానికి ఇష్టమైన ప్రదేశం. నికర విలువ మరియు జీవనశైలి. నాని నికర విలువ రూపాయలు అరవై ఐదు కోట్లకు పైగా ఉందని నివేదించబడింది. కొన్ని ఇటీవలి నివేదికలు అది రూపాయలు డెబ్బై కోట్లకు చేరుకుందని సూచిస్తున్నాయి. అతను విలాసవంతమైన జీవనశైలిని గడపడానికి ప్రసిద్ధి చెందాడు. హైదరాబాద్ మరియు చుట్టుపక్కల అనేక అధిక విలువైన ఆస్తులను కలిగి ఉన్నాడు.